శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మవారి యొక్క మహామంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఎంత పెద్ద కోరికైనా సరే కేవలం ఏడే ఏడు రోజుల్లో తీరేటువంటి అద్భుతమైన ఐశ్వర్యాన్ని కలిగించే అఖండ వారాహి మహామంత్రాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆల్ is well అని టైప్ చేయండి కామెంట్లలో. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే మనం అన్న ప్రతిసారి ఎవరో ఒక్కరికైనా అంతా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో, అంటే ఆల్ is well, ఎవరు ఆపదలో ఉన్నా ఎవరో ఒకరికైనా సరే ఆ దేవుడు మన ఆల్ is well అనే దాని వలన మంచి చేయాలి అని కోరుకుంటూ ఇలా కామెంట్ చేయమని అడుగుతున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి ఎంతో ఎన్నో కోరికలు ఉంటాయి. అంటే కొంతమందికి చిన్నపిల్లలకైతే చిన్న చిన్నవైనా వాళ్ళు కావాల్సిన బుక్స్ కొనుక్కోవాలను, లేదా వాళ్ళకి ఇష్ట ఇష్టం ఉండే బట్టలు, డ్రెస్సులు ఇట్లా ఏదైనా ఉంటాయి. పెద్దవాళ్ళకైతే ఖచ్చితంగా జాబ్ పర్పస్ గానో, వివాహం గురించనో, లేదా సొంత ఇంటి కల కోసమనో, ఇట్లా అందరికీ ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక కోరిక అనేది ఖచ్చితంగా ఉంటుంది. కోరికలు లేకుండా అసలు ఎవరు ఉండలేరు కూడా. కాబట్టి అయితే మీరు కోరుకునేటువంటి కోరిక ఎంత పెద్దదైనా సరే ఖచ్చితంగా ఏడే ఏడు రోజుల్లో మీరు కోరుకున్న కోరిక అనేది తీరుతుందన్నమాట. దానికోసమే ఒక మంత్రం. అలాగే మీరు కోరుకునేటువంటి కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి. ఎదుటివారికి హాని చేసేదిలాగా, అంటే మీరు ఎదుటివారిని ఏ విధంగా హింసించినా, ఏ విధంగా బాధ పెట్టినా వాళ్ళు చూస్తూ ఊరుకోవాలి, లేదా వారిని మాటలతో చిత్రహింసలు చేయాలి. ఇట్లాంటివి కాకుండా మీ సొంతంగా మీకు ఏదైనా ఉద్యోగం రావాలి అనుకుంటే, లేదంటే మీరు సొంత ఇంటిలోకి వెళ్ళాలి, ఒక సొంత ఇల్లు అనేది కొనుగోలు చేయాలి, లేదంటే ఒక పొలం అనేది కొనుక్కోవాలి, లేదు చాలా కాలం నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎక్కడా సంబంధం కుదరలేదు, ఇట్లా మీ సొంతంగా మీకోసం మీరు కోరుకునే కోరిక ఏదైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి చెబుతున్నాను, కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి. ముందుగా ఏం చేస్తారంటే ఈ వీడియో ఎప్పుడు చూస్తే అప్పుడు ఆ రోజు నుంచే ఈ మంత్రం అనేది జపించటం ప్రారంభించండి. అలాగే కొంతమందికి సందేహం రావచ్చు, మేము నాన్ వెజ్ తిని ఉన్నాము లేదా పీరియడ్ టైంలో, ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ ఈ మంత్రాన్ని జపించకూడదు. మనం అమ్మవారి మంత్రాలు అనేవి కొన్ని కొన్ని బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాలలో అస్సలు జపించకూడదు. శుచిగా శుభ్రంగా స్నానం అనేది చేసిన తరువాత ఈ మంత్రాన్ని మీరు జపించండి. చాలామందికి మళ్ళీ ఎన్నిసార్లు జపించాలి అనే సందేహం, నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి.
మనం కష్టపడిందే ఏది కూడా ఊరికే రాదు. కర్మయోగులం అంటే మనం కష్టపడితేనే, మనం ఏదైనా ఒక పని చేస్తేనే దానికి ఫలితం అనేది వస్తుంది. మనం చదివేటువంటి మంత్రాలు, పూజలు, వ్రతాలు, జపాలు అన్నీ కూడా దానిలో వచ్చేటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మనం చేరాలి అనుకున్నటువంటి, మన యొక్క తీరాలి అనుకున్న కోరికలన్నింటికీ కూడా ఒక మార్గం లాంటిదనమాట. కాబట్టి మన వంతు పని మనం చేసి తరువాత మిగతాది దేవుని మీద భారం వేస్తాం. అలా మనం అమ్మవారి మీద భారం వేస్తూ అమ్మ మీద నమ్మకము ఉంచి ఈ మంత్రాన్ని మీరు జపించండి. ఎవరైతే పూర్తి విశ్వాసముతో అమ్మ మీద పూర్తి నమ్మకం ఉంచి మంత్రాన్ని జపిస్తారో వారికి వారి కోరిక అనేది విత్ ఇన్ అవర్స్లోనే తీరుతుంది. అంటే వారి కోరికను బట్టి వారికి కావాల్సినటువంటి రెస్పాన్స్ అనేది విత్ ఇన్ అవర్స్లోనే ఏదో విధంగా స్టార్ట్ అవ్వటం అనేది మొదలవుతుంది. అది వారికి తెలిసిపోతూ ఉంటుందన్నమాట. మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి అంటే ఖచ్చితంగా వారాహి అమ్మవారి మంత్రాలు అనేది ఎప్పుడూ కూడా మనం రాత్రి వేళ జపించటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అంటే పగలు జపించకూడదా అంటే జపించకూడదు అని కాదండి. ఎక్కువగా మనం శివాలయానికి ఎక్కడికైనా గుడికి వెళితే ఉదయాన్నే వేకువజామున బ్రహ్మముహూర్తంలో వెళ్తే మంచిదని అట్లా వెళుతూ ఉంటాము. కానీ వారాహి అమ్మవారికి ఎప్పుడూ కూడా అమ్మవారు రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారన్నమాట. అంటే పగటిపూట కన్నా కూడా రాత్రి వేళే అమ్మవారి ఆలయాలు తెరిచి ఉంచటం, అమ్మవారు పూజలు అనేది అందుకోవటం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అందుకే అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలిగా పిలువబడతారు. అక్కడ చీకటి పడినప్పటి నుంచి తెల్లవారిందాకా ఆ తల్లి ఆ క్షేత్రాన్ని పాలిస్తూ ఉంటుందట. అందుకే మనకి కాశీలో కూడా అమ్మవారి యొక్క దర్శనం అనేది ఎప్పుడూ రాత్రి వేళలనే దొరుకుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ మంత్రాన్ని రాత్రి వేళ జపించండి అని మీకు పర్టికులర్గా చెబుతూ ఉన్నాము. సమయం అనేది మీరు సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాతైనా జపించుకోవచ్చు. పది గంటలు దాటిన తరువాత అయితే ఇంకా మంచిదనమాట. పది గంటల నుంచి రెండు గంటల మధ్య ఎప్పుడైనా మీకు కుదిరిన అవకాశాన్ని బట్టి మీరు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండి, పీరియడ్ టైంలో లేని వాళ్ళు శుచిగా స్నానం అనేది చేసి ఉండి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక ఎంత పెద్దదైనా ఎంత కఠినమైనదైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అలాగే కొంతమందికి మళ్ళీ సందేహాలు రావచ్చు. అక్క మేము రాత్రి వేళ చేయి జపించలేము, మేము నైట్ డ్యూటీ వా చేస్తూ ఉంటాము, ఉద్యోగ పర్పస్ ఇట్లా అనుకునేవాళ్ళు ఉదయం పూట జపించాలి అనుకుంటే బ్రహ్మముహూర్త సమయంలో జపించండి.
బ్రహ్మముహూర్త సమయం అంటే మూడు గంటల నుంచి ఐదు గంటలన్నర లోపుగా మీరు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఏడు రోజుల పాటు కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండి ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఫలితాలు అనేవి అద్భుతంగా వస్తాయి. మనం ఏదైనా ఒకరోజు ఉపవాస దీక్ష చేస్తున్నాము అంటే దానికి ఎంత చక్కని నియమాలు పాటిస్తూ ఎంత శుచిగా చేస్తూ శుభ్రంగా చేస్తూ ఉంటామో ఈ యొక్క మంత్ర జపం అనేది కూడా మనం చేసేదాన్ని బట్టి మనకి ఫలితం అనేది అంతే స్థాయిలో ఉంటుందన్నమాట. ఈ ఒక్క విషయాన్ని అందరూ గమనించుకొని ఈ ఏడు రోజుల పాటు నాన్ వెజ్ అనేది కూడా తినకుండా ఉండి మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంకొంతమందికి మంత్రము చదవటానికి నోరు తిరగటం లేదు లేదా కష్టంగా ఉండి తప్పులు పోతూ ఉన్నాయి అనుకున్నట్లయితే ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో ఏడు రోజుల పాటు ప్రతిరోజు కూడా సాయంత్రం వేళ నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని రాయండి. మనం చదివినా రాసినా మంత్రబలం అనేది చక్కగా పనిచేస్తుంది. అదే స్థాయిలో మనకి ఫలితం అనేది వస్తుంది. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా ఖచ్చితంగా గమనించండి. ఓం హ్రీం వారాహి విద్మహే చాముండాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క మహా మహా మంత్రము. ఈ బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ స్మరిస్తారో వారి కోరిక అనేది ఏడు రోజుల్లో తీరిపోతుంది. ముందుగా చెప్పినట్టు అందరూ కూడా కనీసం చూసి మన ఎదుటి వాళ్ళలో మార్పు రావాలి అంటే మన వల్ల ఒక మనిషికి మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళు ఆల్ is well అని కామెంట్ చేయండి. Thank you.